ముఖ్యమైన కారణం మనం ఏదైతే గత ప్రభుత్వంలో చూసామో ఎగ్స్ కన్నా ఎక్కువ డ్రగ్స్ అమ్మారు ప్రతి గల్లీలోని డ్రగ్స్ కనిపించాయి ప్రతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా సులువుగా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం జరిగింది గత ప్రభుత్వం విద్యార్థుల జీవితం ఇది దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి వర్యులు గారు ఆయన నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న మాట దగ్గర నుంచి ఫస్ట్ థింగ్ డ్రగ్స్ అరికట్టాలని దృఢ సంకల్పంతో రోజు మనకి యాంటీ డ్రగ్ నార్కోటిక్ ఈగిల్ ఏర్పాటు చేశారు మీరందరూ గుర్తు పెట్టుకోవాలి మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల నుంచి దూరం ఉండేటట్టు మనం ఇంట్లో కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కంప్లీట్ గా అరికట్టడానికి చంద్రబాబు